హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తర్వాత ఒక లైక్ ఇవ్వండి. వీడియో నచ్చితేనే లైక్ ఇవ్వండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఆత్రంగా మొక్కలన్నీ తెచ్చుకొని నాలాగా టెర్రస్ని చండాలం చేసేయకండి. ఒక క్రమమైన పద్ధతిలో పెట్టుకుంటే బాగుంటుంది. నా చిన్న సలహా. మల్లె మొక్క చూసారా, చక్కగా మొగ్గలు వచ్చేసింది. నేనైతే ఎలాంటి అంటే ప్రస్తుతానికి ఈ ఇయర్కు ఏదో మొగ్గలు వచ్చేస్తాయి ప్రూనింగ్ చేయాలి అన్న ఆ ధ్యాసలో కాదండి. 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, అంటే 2024లో నేను రీపాట్ చేశాను. రూట్ బౌండ్ అయిన వీడియో కూడా మీకు పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. మరి అది ఏమైందో తెలియదు కానీ ఆ ఇయర్ అయితే చక్కగా పోయలేదు. మళ్ళీ అంటే సిమెంట్ కుండీలోనే ఉన్నిందనమాట. రూట్స్ కట్ చేసేసి మళ్ళీ అదే కుండీలో పెట్టేశాను. ఇదిగో చూడండి, ఇక్కడ చిన్నగా ఆకు ముడతలాగా వచ్చేసింది చిగురికే. కొన్ని పాత ఆకులు ఉన్నాయి, కొన్ని అంటే నేను ప్రూనింగ్ చేయలేదని చెప్పాను కదా. మొక్కలు క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు ఏదైనా పని చేసుకుంటూ ఆకులు తీసేస్తూ ఉంటాను. ప్రత్యేకంగా ఈ ఇయర్కి అన్నట్టుగా నేనైతే ప్రూనింగ్ చేయలేదు. కాకపోతే ఇగోండి, ప్రతి చిగురికి మధ్యలో మల్లె మొగ్గలు వచ్చి ఉన్నాయి చూసారా. చక్కగా ప్రూనింగ్ చేసి అన్నీ చేసినాయేమో కొన్ని మొక్కలు షాక్కి గురవ్వడము, లేకపోతే రీపాట్ చేసినప్పుడు చనిపోవడము ఇట్లా జరుగుతున్నాయి. ఇదిగోండి బంతి నారు వచ్చింది, వస్తాయో రావో అన్నట్టుగా చల్లాను, చక్కగా పూలు వచ్చేసినాయి. చిగురు చిగురుకు మధ్యన చక్కగా మొగ్గలు వచ్చి ఉన్నాయండి. పెద్ద చెట్టుకు కూడా ఇంకా ప్రూనింగ్ చేయాలి, కొన్ని చేసాము. ఒక పని చేశానండి, ఏంటంటే ఉప్పు నీళ్ళు చల్లాము ఈసారి. ఎవరో చెప్తే విన్నాను, వీడియో చూశాను. ఎందుకంటే అది అందదు కదా. చూడండి, చిగురు చిగురు మధ్యన పూలు, 3-4 మొగ్గలు ఉన్నాయి, కొన్ని పాత ఆకులు ఉన్నాయి. ప్రత్యేకంగా నేనేమి ప్రూనింగ్ చేయలేదని చెప్పాను కదా. కాకపోతే అరటి అది తిన్న తర్వాత అరటి తొక్కలు ఉంటాయి కదా, వాటిని మాత్రం ఇక్కడ హోల్ లాగా చేసేసి అది కంపోస్ట్ లాగా పెట్టేశాను అనమాట. ఇవి వచ్చేసి గివ్ అవే రూపంలో నేను 100 రూపీస్ కొరియర్ ఛార్జ్ పంపిస్తే నాకు పంపించిన మొక్కలు అనమాట. చూడండి, ఆల్రెడీ అన్నీ ఒకే టబ్లో పెట్టడం వల్ల 1-2 పూలు వచ్చినప్పుడు ఎండిపోయినవి అందులోనే వేసేస్తున్నా. కొన్ని మాత్రం వచ్చాయి. ఇది తెల్ల బకెట్లో వచ్చేసి నార్మల్ అది నాటు గులాబీ, అవి 50 రూపీస్ టబ్, మీకు ఆల్రెడీ తెలుసు కదా. ఇదిగోండి 50 రూపీస్ టబ్ ఇదొకటి. మార్నింగ్ మార్నింగ్ వస్తే ఇట్లా కనిపిస్తాయి అన్నమాట. వాటర్ వస్తూ ఉంటే లేచి వచ్చాను. అక్కడ కంకుల్లా కనిపిస్తున్నాయి చూడండి. స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వచ్చు కదా. ఇదిగోండి, ఇవేంటో చెప్తారా? లేదంటే నేనే చెప్పేస్తానులేండి. పాలకూర విత్తనాల కోసం వదిలిపెట్టుకున్న ఇందులోనే విత్తనాలు తీసుకొచ్చి మరీ చల్లాను. 1-2 సార్లు అయితే కోసుకున్నాను, కానీ ఒక మొక్క అలా వదిలేసాను అనమాట విత్తనాల కోసం. ఇదిగోండి అక్కడ చేమంతులు కనిపిస్తున్నాయి కదా, అవి కూడా తను పంపించిన చందనదుర్గ. ఒక 3 మొక్కలు అక్కడ సైడ్కి నాటాను. అదండి విషయం. ఇది కూడా కంపోస్ట్ బిన్ను, తర్వాత ఇవి కూడా అన్నీ ఒకే దాంట్లో వేసినాయి అనమాట. ఏమంటారు, మార్నింగ్ గ్లోరీ విత్తనాలన్నీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కదా, అదేంటి లేటుగా కనిపిస్తున్నాయి మొలకలు అని చెప్పేసి. అదేండి కాస్మోస్. ఇక్కడ జరిగిన చిన్న మిస్టేక్ చెప్తాను. అదిగోండి కాలిపోయిన బస్తా కనిపిస్తుంది కదా, నా కంపోస్ట్ మొత్తం అందులో ఎత్తి పెట్టాను. తర్వాత ఇక్కడ ఎండుటాకులు అన్నీ తీసి పెట్టేసి, ఇవి పడేయడం ఇష్టం లేక బూడిద అయినా నాకు అవసరం అవుతుందని చెప్పేసి కాలుస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఆ టైంలో పక్కన బస్తా అంటుకుంది, నేను చూసుకోలేదు. ఆ మట్టి అంతా ఎత్తి ఒక బకెట్లో అనమాట, చిన్న 20 లీటర్స్ బకెట్ ఉంటుంది కదా, పెయింట్ బకెట్లో ఉన్న అది కూడా కాలిపోయింది. ఆ బకెట్లో ఉన్న కంపోస్ట్ మొత్తం ఎత్తి ఇప్పుడు మీరు ముందు చూసిన టబ్, ఇలాంటి టబ్ ఉంది కదా, ఆ టబ్లో వేసాను. ఆ మట్టి అంతా ఇదిగోండి ఈ టబ్లో వేసేసాను అనమాట. ఆ వేడికి ఎర్త్వామ్స్ అన్నీ చనిపోయి ఉంటాయో ఏమో అని చెప్పేసి మట్టి అంతా తడుపుతూ ఉన్నా. చక్కగా కంపోస్ట్ తయారైందండి. నేను కొద్ది కొద్దిగా తీసి, అంటే కవర్లు కప్పేస్తుంటా, ఒక్కొక్కసారి వర్షం వస్తూ ఉంటుంది కదా, నాకు చుట్టూ ఏ పెద్ద పెద్ద మొక్కలు లేవు, లేకపోతే ఏ ఒక బిన్ లాంటిది ఏమీ లేదు, అన్నీ ఇట్లా ఓపెన్ ఉంటాయి. ఏవైనా రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి కప్పుతూ ఉంటాను అనమాట. ఒకవేళ వర్షానికి కారిపోకుండా, మట్టి కానీ ఎరువు కానీ కారిపోకుండా. చూడండి, అందులో పెద్దది మామిడి, తర్వాత టమాటా, తర్వాత ఇప్పుడు మీరు చూసేది బొప్పాయి మొక్క. ఇక్కడ కింద వచ్చేసి పెద్దది మల్లె చెట్టు. కొద్దిగా ప్రూనింగ్ చేసాము. ఈసారైనా ఇన్ టైంలో ప్రూనింగ్ చేస్తే చక్కగా పువ్వులు రావాలని కోరుకుంటున్నా. వాటర్ వస్తున్నాయని చెప్పాను కదా, ఇదిగోండి ఇంకా బయట కూడా ఊడ్చలేదనమాట. ఊడ్చడానికి అని లేసాను, వాటర్ వస్తున్నాయని చెప్పేసి వాటర్ పట్టేసుకుని వీడియో తీశాను. ఒకేసారి వీడియో తీస్తే ఒక చిన్న పని అయిపోతుందని. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఒక కమెంట్ ఇవ్వండి. ఈ సీజన్లో అయినా మాకు చక్కగా పువ్వులు రావాలి, ఇరుగు పొరుగు వాళ్ళందరికీ ఇవ్వాలి. అదండి నా కోరిక. ఉంటాను. ఈ పెద్ద మొక్క మీదనేనండి ఉప్పు నీళ్ళు చల్లడం జరిగింది. ఎందుకంటే ఇటువైపున ప్రూనింగ్ చేసే అవకాశం ఉండదు, అందువల్ల అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఆకంతా ఉంది. అటువైపు విరజాజిని కూడా ఎండిపోయిన ఆకులన్నీ దూసేసి మొత్తం.